హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే అరుణాచలంకి సంబంధించిన వీడియో అండి. మేము అరుణాచలం వెళ్ళిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారు కదండి. అరుణాచలం వెళ్ళే ముందు అసలు ఎలా వెళ్ళాలి, ఏంటి, మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి వెళ్ళే ముందు, అవన్నీ ఏంటో ఈ వీడియోలో నేనైతే మీకు వివరించబోతున్నాను. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియోని అయితే తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. మేము భీమవరం నుంచి అయితే అండి శేషాద్రికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మన ఆంధ్ర సైడు అందరూ కూడా అరుణాచలం అంటారు, కానీ అరుణాచలం ఊరి పేరు తిరువన్నామలై అండి. తిరువన్నామలై వెళ్ళాలంటే మనకి భీమవరం నుంచి అయితే డైరెక్ట్గా ట్రైన్స్ లేవన్నమాట. శేషాద్రి కనుక ఎక్కి మనం కాట్పాడి వరకు వెళ్ళామంటే కాట్పాడి నుంచి అక్కడ లోకల్ రైల్వే స్టేషన్లో లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదండి. తిరువన్నామలై వరకు కొన్ని లోకల్ రైల్స్ ఉంటాయన్నమాట. అవన్నీ ఎక్కి వెళ్ళొచ్చు. లేదంటే కాట్పాడి నుంచి వెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి వెల్లూరు బస్సు ఉంటుందండి. వెల్లూరు నుంచి తిరువన్నామలైకి ఆ బస్సు ఎక్కి అయితే వెళ్ళొచ్చు. మనం కనుక భీమవరంలో ఈవినింగ్ ఇంచుమించుగా శేషాద్రి అనేసరికి మనకి 7:20 అలా స్టార్ట్ అవుతుంది. కాట్పాడి వెళ్ళేసరికి 7:30 కానీ 7:45 అలా అవుతుందన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ మనం తిరువన్నామలై చేరుకోవడానికి ఇంచుమించుగా 11:30, 12 అలా టైం అవుతుందండి. కాబట్టి మనం ట్రైన్ జర్నీ పిల్లలతో చేసేటప్పుడైతే మన ఆంధ్ర సైడ్ ఫుడ్డు నెక్స్ట్ వచ్చి అక్కడ ఉండే ఫుడ్ అది చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకని చెప్పి వీలైనంత వరకు కూడా ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా మనం కూడా పట్టుకెళ్ళిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నిల్వ ఉండేలాగా పులిహోర కానీ, మామిడికాయ పులుసు పిండి ఇలాంటి ఐటమ్స్, నెక్స్ట్ వచ్చి పిల్లల కోసం ఫ్రూట్స్ అవి కూడా తీసుకెళ్తే చాలా మంచిది. మనకు కూడా చాలా బాగుంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం మళ్ళీ తీసుకోవాలన్నా కూడా ఇబ్బంది పడతాం. ఇదిగోండి, మేమైతే కాట్పాడి జంక్షన్లో దిగిపోయాం. మేము దిగేసరికి 7:30 అయిందండి. మేము వెళ్ళేసరికి ఏంటంటే అక్కడ యాక్చువల్గా అయితే మనం వెళ్ళే టైంకి లోకల్ ట్రైన్స్ అంటే తిరువన్నామలై వరకు వెళ్ళే ట్రైన్స్ అయితే ఏమీ ఉండవు. బై లక్ ఏంటంటే రోజు 6:45కి ఒక ట్రైన్ ఉంటుందంట. ఆ ట్రైన్ డిలే అయిందండి. ఒకసారి ఒక 1 అవర్లో అయితే వచ్చేస్తుంది వెయిట్ చేస్తే అన్నారు. ఎలాగో లేట్లోనే ఉంది కాబట్టి మేము ఆ ట్రైన్కి వెళ్దామని చెప్పి ఆగిపోయామండి. మీకు బస్ జర్నీ కంటే కూడా ఈ ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మేమైతే లోకల్ ట్రైన్ ఎక్కామన్నమాట.
బస్సు అనుకోండి, ఇక్కడి నుంచి మళ్ళీ వెల్లూరు వరకు సర్వీస్ ఆటోకి కానీ బస్ కానీ వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ వెల్లూరు బస్ స్టాప్కి వెళ్ళి అక్కడి నుంచి బస్ ఎక్కాలి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇది లోకల్ ట్రైన్ ఉందనుకోండి, డైరెక్ట్గా మనం రైల్వే స్టేషన్లో దిగిపోతాము. మీకు ఇక్కడి నుంచి జర్నీ అంతా కూడా అండి కొండ ప్రాంతాలతోటి చాలా గ్రీనరీగా మొత్తం అంతా కూడా బాగుంటుంది. మేము వెళ్ళేటప్పుడు ఒక లేక్ కనిపించిందండి, సరస్సు లాంటిది. అదైతే చాలా దూరం వరకు ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే లేక్ అనమాట. ఇదంతా కూడా మనకి ట్రైన్ వెళ్ళే వరకు ఒక పెద్ద లేక్లా, అంటే మనకి ఇక్కడ కొల్లేరు సరస్సు లాగా అక్కడ కూడా ఒక సరస్సు ఉందన్నమాట. అదైతే చాలా పెద్దగా ఉందండి. మేము ట్రైన్ జర్నీ చేసిన చాలా సేపు వరకు అయితే కనిపించింది. ఒకసారి నేనైతే ఆ సరస్సును కూడా తీసాను. మేమైతే లోకల్ ట్రైన్ కోసం వెయిట్ చేసామని చెప్పాం కదండి. యాక్చువల్గా అయితే 1 అవర్ అలా అనుకున్నాం. ఇంచుమించుగా అది వచ్చేసరికి 1.5 అవర్ అలా అయ్యిందనమాట. ఇంచుమించుగా 9:30 ఆ టైం కల్లా అయితే ట్రైన్ వచ్చిందండి. అక్కడి నుంచి మేము తిరువన్నామలై రైల్వే స్టేషన్లో దిగేసరికి అయితే ఇంచుమించుగా 11:30 అలాగ అయిపోయిందనమాట. అంటే యాక్చువల్గా ఒకవేళ ట్రైన్ లేట్ లేకుండా అంటే ఉండి ఉంటే మేము బస్కి వెళ్ళినా కూడా మేము తిరువన్నామలై అదే టైంకి వెళ్ళేవాళ్ళం. 1 అవర్ లేట్ అయినా కూడా ట్రైను అదే టైంకి తీసుకెళ్ళిందనమాట. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే where is my train app ఎలాగో ఉంటుంది కదండి, అందులో ఒకసారి మనం చెక్ చేసుకుంటే మనకి ఏమైనా డిలేలో ఉన్నా ముందు తెలుస్తుంది కాబట్టి అలా వెళ్తే లగేజ్తో పిల్లలతో ఇబ్బంది పడక్కర్లేదు. నెక్స్ట్ వచ్చి ఫుడ్ కూడా మనం కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే బాగుంటుందండి. లేదంటే అక్కడికి వెళ్ళాక ఆ ఫుడ్ అయితే తినలేం మనం. తిరువన్నామలైలో దిగిన తర్వాత మనకైతే అక్కడ ఆటో ఫెసిలిటీస్ ఉంటాయండి. మన ఆటో అయితే అక్కడి నుంచి మనం ఏదన్నా ముందు రూమ్స్ బుక్ చేసుకున్నా ఏదన్నా అడ్రస్ చెప్తే తీసుకెళ్ళడానికి ఇంచుమించుగా 150 రూపీస్ అయితే ఆటోకి ఛార్జ్ చేస్తారు. మనం ఉన్న పర్సన్స్ని బట్టి ఏదన్నా ఒక ఆటో మాట్లాడుకుంటే మనల్ని అయితే చక్కగా తీసుకెళ్ళి మన ఎక్కడైతే అక్కడ డ్రాప్ చేసేస్తారు. మేమైతే కార్తీక మాసంలో మహాద్వీపం వెలిగిస్తారు కదండి, ఆ మహాదీపం 11 రోజుల పాటు వెలుగుతూ ఉంటుందండి. మేమేంటంటే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మహాదీపం వెలిగించిన తర్వాత 11 రోజుల్లో ఒక రోజు వెళ్ళి గిరిప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం చేసుకుంటాం. అందుకని చెప్పి ఆ టైమ్స్లో రూమ్స్ బుక్ చేయడం కోసం 1 మంతే మేము ట్రై చేసాం. కానీ అసలు మనకి వాసవి శివగంగ ట్రస్ట్ అని ఒక తెలుగు వాళ్ళది ఉంటుందండి. అక్కడైతే భోజనం అంతా కూడా చాలా బాగుంటుంది. కానీ మాకు అక్కడైతే రూమ్స్ దొరకలేదు. బయట వేరే చోట అయితే ట్రై చేసేసరికి ఒక లాడ్జ్లో అయితే రూమ్ తీసుకున్నామండి. మేమైతే 2 రూమ్స్ తీసుకున్నాం. ఒకటేమో డబల్ రూమ్, ఒకటేమో సింగిల్ రూమ్ అనమాట. డబుల్ రూమ్ వచ్చేసి 3500 అండి. సింగిల్ రూమ్ వచ్చి 2500 అనమాట. మేము తీసుకున్న లాడ్జ్ నేమ్ అయితే శ్రీ రమణ నిలయం అండి. రమణ నిలయం అయితే మనకి అరుణాచలేశ్వరి వారి గుడి ఉంటుంది కదా, గుడికి చాలా దగ్గరగా అనమాట, వాకబుల్ డిస్టెన్స్. మేమైతే ఆఫ్టర్‌నూన్ కల్లా వచ్చేసాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ మన రూమ్స్ తీసుకున్నాం కాబట్టి మీల్స్ అయితే బయటే తీసుకోవాలన్నమాట. పక్కనే ఒక మీల్స్ ఏదో ఒక హోటల్ ఉంటదండి. అక్కడి నుంచి అయితే డైరెక్ట్‌గా రూమ్‌కే తెచ్చేసుకున్నాం పార్సిల్స్. భోజనం చేసేసిన తర్వాత స్వామివారి దర్శనానికైతే వెళ్ళామన్నమాట. కార్తీక మాసంలో రథోత్సవం అది కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. అంటే దీపం వెలిగిస్తారు కదండీ! ఆ దీపం వెలిగించేటప్పుడు స్వామివారి రథోత్సవం జరుగుతది. మీరు చూసినట్లయితే ఆ బయట రథోత్సవం జరిగిన రథాలన్నీ కూడా ఉంటాయండి. మహాదీపాన్ని వెలిగించిన 2 రోజుల తర్వాతే మేమైతే వెళ్ళాము కాబట్టి ఇంచుమించుగా అప్పుడు చేసిన ఫ్లవర్ డెకరేషన్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడండి కొంచెం పిల్లలతో అది వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళాలి. ఎందుకంటే జనం చాలా ఎక్కువగా ఉంటారనమాట. ఫ్రీ లైన్ అయితే అండి ఇంచుమించుగా 4 to 5 hours పట్టేస్తది కాబట్టి. అలాగే ఇంకోటి ఏంటంటే అండి, అక్కడ మనకి లోకల్లో కొంచెం మంది తెలిసిన వాళ్ళు ఉంటారు. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి గనక ఫోన్ చేస్తే వాళ్ళు కొంచెం పర్సనల్‌గా తీసుకెళ్ళే అవకాశాలైతే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటికి కొంచెం మనీ ఛార్జ్ అది ఇంతనే చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ వరకు అయితే అలా ఉండేది. ఈ ఇయర్ అయితే జనం ఫ్లోటింగ్ ఎక్కువైపోయి అలా దేవస్థానం వాళ్ళైతే ఏమీ అలౌ చేయట్లేదంట. అందుకని చెప్పేసి మనం నార్మల్‌గా లైన్‌లో వెళ్ళాల్సి ఉంటుంది. అరుణాచలంలో అయితే టికెట్ లైన్ అంటే ఒకటే ఉంటుందండి. అది కూడా రూ. 50 టికెట్ తీసుకుని వెళ్ళాలి. మాకైతే మేము 50 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళే లైన్ అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉందన్నమాట. అందుకని చెప్పి ఏం చేసామంటే 50 రూపీస్ టికెట్ తీసుకుని మేమైతే లైన్‌లోకి వెళ్ళేసరికి ఇంచుమించుగా ఒక 1 అవర్‌లో అయితే దర్శనం అయింది. కానీ ఫ్లోటింగ్ చాలా ఎక్కువగానే అని చెప్పాలి. దట్టు ఇంకో విషయం ఏంటంటే అండి, అరుణాచలం వెళ్ళేటప్పుడు పౌర్ణమి రోజు, అలాగే వీకెండ్స్ రోజుల్లో కనుక వెళ్తే చాలా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం ఆ పౌర్ణమిలో కొన్ని స్పెషల్ డేస్ వెళ్ళాలనుకుంటే ఆ టైంలో పిల్లల్ని అవాయిడ్ చేసి మనం మాత్రమే వెళ్తే బాగుంటుంది. చిన్నపిల్లలున్న పిల్లల్ని తీసుకెళ్ళాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకునేది కూడా వీకెండ్స్ కాకుండా, పౌర్ణమి రోజుల్లో కాకుండా చూసుకొని చేసుకోండి. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మోక్షద్వారం ఉంటుంది కదా, మోక్షద్వారం దగ్గర కూడా చాలా ఫ్లోటింగ్ ఉంటుందన్నమాట. అంటే కొంచెం జనం అది తక్కువగా ఉండే రోజుల్లో వెళ్ళామనుకోండి, స్వామివారి దర్శనం కూడా మనకి ఈజీగా అవుతుంది. అలాగే ఎక్కువసేపు స్వామివారి దగ్గర ఉంచుతారు. ఇప్పుడు ఎంత ఫ్లోటింగ్లో వెళ్ళినా కూడా జస్ట్ మనం 1 మినిట్ అలా స్వామిని చూసి వెంటనే పక్కకు తీసి లాగేస్తారనమాట, వెళ్ళండి వెళ్ళండి అని. అందుకని ఏంటంటే ఎప్పుడైనా సరే పౌర్ణమి రోజుల్లో స్పెషల్ డేస్లోనే స్వామివారిని చూడాలనుకోవద్దండి. ఎప్పుడు కూడా అదే అరుణాచలేశ్వరుడు, అదే మహిమ మనస్ఫూర్తిగా భక్తిగా నమ్ముతూ ఉంటే ఏ రోజైనా ఒకటే. మనం ఏంటంటే స్వామివారిని చూసిన తర్వాత మనం చాలా బాగా చూసామని మనసు ప్రశాంతత కావాలి మనకి. ఆ ప్రశాంతత లభించాలంటే ఇలా ఎక్కువ మందిలో తోసుకొని తోసుకొని వెళ్తూ ఉంటే మనకి భక్తి కంటే ఇలా తోసేస్తున్నారు, అలా తోసేస్తున్నారు అన్న ఫీలింగ్స్ పెరుగుతాయి తప్ప, మనం మనస్ఫూర్తిగా చూడాలంటే ఇలాగా ఫ్రీగా ఉన్న డేస్‌లో వెళ్తే బావుంటది. దట్ పిల్లలతో వెళ్ళినప్పుడైతే తప్పకుండా తక్కువ మంది జనం ఉన్నప్పుడు, స్పెషల్ డేస్ కాకుండా ఉన్నప్పుడే వెళ్ళాలి. అరుణాచలేశ్వర దేవస్థానంలో నాలుగు వైపులా 4 గోపురాలు ఉంటాయండి. మనం దర్శనానికి వెళ్ళేదైతే తూర్పు గోపురం కూడా వెళ్తాము. అక్కడి నుంచే మనకి ఒకవైపు ఫ్రీ లైను, ఒకవైపు రూ. 50 టికెట్ లైన్ ఉంటదనమాట. రూ. 50 టికెట్ లైన్‌లోకి వెళ్ళి నిలబడిపోయిన తర్వాత, మనం లైన్‌లోకి వెళ్ళిన తర్వాత ఫ్రంట్‌లోనే కౌంటర్ ఉంటది. అక్కడ తీసుకుంటే సరిపోతది. ముందైతే తీసుకోక్కర్లేదు. ఒకవేళ కనుక ఫ్రీ లైన్‌లో వెళ్తేనండి మనకి చాలా అంటే చాలా ఎక్కువ టైం పడుతుందనమాట. గుడి చుట్టూ తిప్పి లోపలికి అటువైపు నుంచి వేరే గోపురం ఉంటది. అక్కడి నుంచి అయితే లోపలికొస్తది. ఫ్రీ లైన్ అయితే మనకి చాలా వరకు ఎక్కువ టైం తీసుకుంటది. మేమైతే 50 రూపీస్‌లో వెళ్తేనే మనకి ఇక్కడ పక్కన నంది ఉంటదండి. నంది పక్కన నుంచి అయితే వెళ్తామనమాట. అరుణాచలేశ్వరి దేవస్థానానికి వెళ్ళినట్టయితే చూసారు, ఇప్పుడు మీరు చూస్తుందైతే గుడి నమూనా అనమాట. మొత్తం గుడంతా ఎలా ఉంటుందో ఒక నమూనాలో అయితే మనకి తయారు చేసి పెట్టారనమాట. ఈ సంవత్సరం డిసెంబరు 13వ తారీఖున మహాద్వీపాన్ని వెలిగించారండి. ఆ మహాదీపాన్ని వెలిగించిన తర్వాత మేమైతే ఒక 2 డేస్ తర్వాతే వెళ్ళామనమాట. 16వ తారీఖున మేము దర్శనానికి వెళ్ళేసరికి కూడా మనకి అక్కడ ఫ్లవర్ డెకరేషన్ అది చేస్తారు కదండీ! అదంతా కూడా చాలా వరకైతే బావుంది. నందీశ్వరుడి దగ్గర చుట్టూ అక్కడ ధాన్యం వెన్నులయి కట్టడం అది కూడా చాలా బావుంది. ఇప్పుడైతే మనం ప్రధాన ద్వారం గుండా వెళ్తున్నాం కాబట్టి తలుపులు చూసారండి ఎలా ఉన్నాయో? ఇందాక గుడి నమూనా చూసారు కదండీ! గుడి నాలుగు వైపులా 4 రాజగోపురాలతో చాలా విశాలంగా ఉంటుంది. అలాగే మనకి లోపల ఉపాలయాలు కూడా ఉంటాయి కదండీ! వాటిలన్నిటితో కూడా స్వామివారి దేవస్థానం అంతా కూడా శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారు అగ్నిలింగం కాబట్టి స్వామివారి గర్భగుడి దగ్గరికెళ్ళేసరికి మనకి కొంచెం వేడిగా ఉన్న అనుభవం అయితే కలుగుతుందనమాట. ఒక్కసారి అరుణాచలేశ్వరాయ అంటే కోటి సార్లు శివనామ స్మరణ చేసిన పుణ్యఫలం మనకైతే దక్కుతుందండి. స్వామివారి దేవస్థానానికి మండపం దగ్గరకు వచ్చేసరికి పైన అంతా కూడా అసలు పూలతో అలంకరణ చేశారు. చూడ్డానికి చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇదివరకు ఎక్కువగా అరుణాచలం భక్తులు ఉండేవారు కాదండి. ఈ మధ్య కాలంలో చాగంటి వారు, గరికపాటి వారు బాగా ప్రచారం చేయడం వల్ల భక్తుల సంఖ్య అయితే చాలా వరకు పెరిగిపోయిందండి. ఈ మండపానికి ముందుగానే అటు నుంచి ఇటు నుంచి లైన్స్ కలిసిపోవడం వల్ల ఆ మధ్యలో జనమంతా కూడా కొంచెం టైట్‌గా అయిపోయినట్టు అయిపోయిందండి. కాబట్టి ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న చోట కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఇక్కడ మీరు చూసినట్లయితే పైన సీలింగ్ మీద డెకరేషను శూలం, స్వామివారి నామాలతో చాలా అందంగా అయితే చేశారు. ఒకవైపు అయితే శ్రీచక్రంలా ఉండేలాగా అసలా పువ్వులు, రకరకాల పువ్వులు, రకరకాల పళ్ళు అసలు చాలా అంటే చాలా అందంగా చేశారండి. ఇదివరకు అంతలా డెకరేషన్ అది చేసేవారు కదా! ఇంకా రోజు రోజుకి, రోజు రోజుకి దిన ప్రవర్ధమానంలాగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఉత్సవాలు, అలాగే ఆ డెకరేషన్‌కి సంబంధించి జరిగే అన్నీ కూడా చాలా చాలా మారుతూ ఉండే కొలది పెరుగుతూ వస్తున్నాయన్నమాట.
ఈ లోపల లైట్స్ అవి పెట్టారంట. ఆ లైట్స్ మధ్యలో ఈ ఫ్లవర్స్ అవి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు 2 లైట్స్ వెలుగుతున్నాయి కదండీ! అక్కడ నటరాజ స్వామి వారి విగ్రహం అయితే ఉంది. ఆ 2 లైట్ల వెలుగుల మధ్యలో స్వామివారైతే చాలా చాలా అందంగా కనిపిస్తున్నారండి. నిజంగా గుడి నిర్మాణం అంతా కూడా చూడగానే చాలా విశాలంగా కనిపిస్తుందండి. అలాగే శిల్పకళ అంతా బాగుంటుంది. మేమైతే స్వామివారి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి అరుణాచలేశ్వరుడు, అభిత కుచాంబ ఇద్దరు కూడా దర్శనమిస్తూ ఉంటారు విగ్రహ రూపాల్లో. దర్శనం చేసుకున్నప్పుడు మనసు ఒక అలౌకికమైన ఆనందానికి గురవుతుందండి. స్మరణ చేతనే సకల పాపములు తొలగించే అరుణాచలేశ్వరుడు అనమాట. మేమైతే స్వామివారి దర్శనం చేసేసుకుని వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళామండి. అమ్మవారి దేవస్థానం లోపల మొత్తం అంతా కూడా అసలు అలంకరణ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం చేసుకునేటప్పుడు మనకి ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తారంటే 2, 3 దారుల్లో వదిలేస్తూ ఉంటారండి. ఎటు తక్కువ జనం ఉంటే అటు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే మనకైతే దర్శనం తొందరగా అయిపోతుంది. ఇలాగే వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్ళాలి, ముందు నుంచి వెళ్ళాలనుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడతాం. కాబట్టి దర్శనానికి వెళ్ళేటప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోవడం ముఖ్యం కానీ ఇలా ముందు నుంచి వెళ్ళాలి, వెనక నుంచి వెళ్ళాలని మాత్రం అనుకోవద్దండి. మేమైతే దీపం ఉన్నప్పుడు వెళ్ళాం కాబట్టండి, అప్పుడే కార్తీక మాసం, నెక్స్ట్ వచ్చి మార్గశిర మాసం, 2 మాసాల్లో కూడా ఉత్సవాలు అవి కూడా ఎక్కువ జరుగుతాయండి. ఆ టైమ్స్లో అయితే జనం ఎక్కువగా ఉంటారు. దీపం అయిపోయిన తర్వాత కూడా మా ఫ్రెండ్ ఒకళ్ళు వాళ్ళు వెళ్ళారనమాట. వాళ్ళైతే వీకెండ్స్లో వెళ్ళారంటండి పిల్లలతో. ఇంచుమించుగా దర్శనానికి 4 గంటలు పడిందంట. చాలా ఇబ్బంది పడ్డారంట. కాబట్టి వీలైనంత వరకు ముందుగా టికెట్ రిజర్వేషన్స్ చేసేసుకోండి. అలాగే మనం వెళ్ళేటప్పుడే ముందుగానే ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, వాళ్ళకి ఫోన్ చేసి రూమ్స్ అయ్యి బుక్ చేసేసుకొని అన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉంటే పిల్లలతో ఇబ్బంది పడకుండా ఉంటాం. కాబట్టి తప్పకుండా అన్ని ఏర్పాట్లు ముందు చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ప్రసాదం కౌంటర్ అండి. ప్రసాదాలు ఏమన్నా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఒకసారి ఫ్రీ లైన్ చూపిస్తాను చూడండి, అసలు ఎంతమంది జనం ఉన్నారో. మీకు తూర్పు వైపు గోపురం నుంచి వెనకాల పడమర వైపు ఇంకో గోపురం ఉంటుంది. ఆ గుడి చుట్టూ తిప్పి ఆ గోపురం నుంచి ఇలా వచ్చి ఫ్రీ లైన్లో ఇలాగే కాకుండా మళ్ళీ క్యాబిన్స్లా ఉన్నాయన్నమాట. ఆ క్యాబిన్స్లో చూసారా, వీళ్ళంతా కూడా ఫ్రీ లైన్ భక్తులే. వీళ్ళకి దర్శనానికి ఇంచుమించుగా 4 to 5 hours పడుతుంది. అలాగే ఉన్నారనమాట. కాబట్టి ప్లాన్ చేసుకోండి. పిల్లలతో వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఫుడ్ దగ్గర నుంచి ట్రైన్ రిజర్వేషన్స్, నెక్స్ట్ వచ్చి రూమ్ బుకింగ్స్ అన్నీ కూడా ముందుగానే వెల్ ప్రిపేర్గా చేసుకుంటే ఫ్యామిలీస్తో వచ్చేటప్పుడైతే ఇబ్బంది పడరండి. మాకైతే స్వామివారి దర్శనం అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో గిరి ప్రదక్షిణ గురించి నేనైతే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. గిరి ప్రదక్షిణ ఎంతసేపు పడుతుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది కూడా మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తాను. మేమైతే స్వామివారి దక్షిణం వైపున్న రాజగోపురం నుంచి అయితే బయటకు వచ్చామండి. మనకంటే ఎగ్జిట్ వచ్చి దక్షిణ రాజగోపురం నుంచి ఇక్కడైతే స్వామివారి ప్రసాదం లడ్డూ పెడతారనమాట. స్వామివారి ప్రసాదం తీసుకొని మేమైతే బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత మనకి స్వామివారి రాజగోపురం తూర్పు వైపు నుంచి దీపం వెలిగించి కానీ కర్పూరం వెలిగించి కానీ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. మేమైతే అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం అనమాట. దానికి సంబంధించిన నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, ఆల్రెడీ చెప్పాను కదండి. ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. ఓం అరుణాచల శివాయ నమః.